రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు. శనివారం భువనగిరి మండలం thukkapuram గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులకు పరిశీలించిన జిల్లా కలెక్టర్ గ్రామంలో మొత్తం ఎన్ని ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయని పంచాయతీ కార్యదర్శిని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు పనులు జరుగుతున్నాయా, ఇంకా నిర్మాణపు పనులు ప్రారంభించకుండా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుడైన రాచకొండ పాండును ఇంటిని కలెక్టర్ పరిశీలించారు. ఇంటి నిర్మాణం పూర్తయినంత వరకు బిల్లులు పడ్డాయా అని అడిగారు. స్లాబ్ లెవెల్ వరకు పూర్తి అయింది కదా, ఫోటో హౌసింగ్ ఏఈ వచ్చి ఫోటో తీశారా అని లబ్ధిదారుని అడిగి తెలుసుకున్నారు.
కానీ డబ్బులు తీసుకోవటాలు కానీ అందరి నీట్గా అయింది కదా, ఎక్కడ ప్రాబ్లం లేదు.
ఏం లేదు ఇంతవరకు ఎంత నీట్గా సార్, ఎక్కడ కూడా ఇంతవరకు ఏం లేదు సార్.
రేషన్ కార్డు ఉంది కదా, బియ్యం వస్తుంది, కరెంటు బిల్లు కూడా ఫ్రీయే కదా, జీరో బిల్.
అవును సార్, రేషన్ కార్డు వస్తుంది సార్, ఇంట్లో వస్తాయి. ఫ్రీయే సార్, ఫ్రీయే సార్.
హ్యాపీ ఉందా, సంతోషంగానే ఉందా?
హ్యాపీ సార్. చాలా ఊహించలేదు సార్ మేము ఇంత ఇల్లు కడతాను ఎన్ని రోజులు అనుకోలేదు సార్.
అలా ఇల్లు అనుకోలే కదా మీరు ఎప్పుడు కూడా
మేము లైఫ్లో 10 ఏళ్ళ సార్ వేరే పార్టీ తిరిగినా కానీ ఆఖరికి ఇందిరమ్మ ఇల్లుతోటే మనకు
అనుకోలే లైఫ్లో కడతామా?
అంటే అనుకోని ఇస్తాం సార్.
పేదలకు అర్ధ పండుగ అయిపోయినా ఆయన అంతే వేగుబంధంలా
అంతే కదా, పేదరికమే అంతే.
పార్టీ కూడా ఏం చూడలే మనం. ఆయన మనకు కావాలి.
పేదరికం చూసే ఇచ్చారు సార్. ఇప్పుడు కుల పార్టీలకు ఖచ్చితంగానే ఇచ్చారు,
అదే అంటున్నా, అందుకనే
ఎమ్మెల్యే గారు కూడా మాకు ఏం చెప్పారంటే ఏ పార్టీ అని చూడకూడదని కూడా చెప్పడంతో అన్ని పార్టీలకు పెట్టేసాం మనం.
అట్లా ఇచ్చారు.
గ్రేట్. అదే పేదరికమే అనేది ఉంది కదా, ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ఇల్లు లేనోళ్ళకి అన్నారు కానీ వీళ్ళు వాళ్ళు అనేది కాకుండా
అదే సార్, చూడకుండా ఇచ్చారు సార్. సంతోషం, చాలా సంతోషం సార్.
మంచిగా చేసుకుంది. మీ పేరేదన్నా?
పాండు నా పేరు.
అటు.
నా పేరు రాచకొండ హరిప్రసాద్, thukkapuram. అయితే మాకు ఇన్ని రోజుల సంధి ఇల్లు లేక చాలా బాధపడుతుండేది మేము. మాకు వర్షాలు పడుతుంటే ఎలుకల బాధ, వర్షాలు కురుస్తుంటే చాలా ఇబ్బంది పడుతుంది. నేను 10 ఏళ్ళ సంది కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది, ఇల్లు వస్తాను ఎంతో ఆశపడ్డా కానీ అది మాకు రాలేదు, ఎవరికి అది ఇవ్వలేదు, ఇబ్బందులు ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ రావడం వలన ఆయన మాకు ఇల్లు వచ్చింది, మాకు సంతోషం ఉంది. మా పేదోళ్ళకు పేగుబంధం లాగా ఉన్నటువంటి ఆ అన్నని ఎప్పటికీ మర్చిపోము. మాకు మేము బతికిన రోజులు రుణపడి ఉంటాం ఆయనకు. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు చాలా సహకరించింది. ఎమ్మెల్యే గారు కానీ మా కలెక్టర్ గారు సహకరించి మాకు ఇల్లు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా.